Hi friends, good morning. Urabavi కథా సంపుటి నుండి మరొక కథ విందాము. క్షమాభిక్ష. కథ పేరు క్షమాభిక్ష. రచించిన వారు ఆచార్య కొలకలూరి నగరు. చదువుతున్నది Karuna Sirimani. రెండాళ్ల నుంచి ముసురు పట్టింది. ఆకాశంలో ఎక్కడ చూసినా నల్ల మబ్బులు. అంతదాకా వర్షం కురిసి అప్పుడే ఆగిపోయింది. మళ్ళీ ఏ క్షణానైనా తిరిగి వర్షం మొదలు కావచ్చు. ఈదురుగాలి విపరీతంగా వీస్తూ ఉంది. చెట్టు మీది నీటి బొట్టులు ఒక్కొక్కటి పడుతున్నాయి. ఆకాశం జార్చిన కన్నీటి బొట్టు ఘనీభవించినట్లుంది. Railway hospital. రెండు పక్కలా ఉన్న హాస్పిటల్ గదులు, మధ్యగా ఉన్న వరండా చివర ఎక్స్పెండెడ్ మెంటల్ ఎక్స్పెండెడ్ మెటల్ కన్నాలలోంచి చొచ్చుకుని రాక్షసుడు విసిరిన సూదుల గుంపు వంటి చలిగాలి వచ్చి ఎటుపోవటానికి తోవలేక తిన్నగా సాగి ఒక గది ముందు బెంచి పైన కూర్చున్న చెంచయ్య శరీరాన్ని పొడిచి పొడిచి హింసిస్తూ ఉంది. రెండు కాళ్ళు బెంచి పైన పెట్టుకుని, కాళ్ల మధ్య తల చేర్చుకుని, చేతులు కాళ్ల చుట్టూ చుట్టుకుని వణుకుతున్న శరీరాన్ని తన అదుపులో ఉంచుకోలేక అదుపులో ఉన్న కళ్లను పెద్దవి చేసుకుని తదేక దీక్షగా ఆత్రంగా వాకిలి వైపు చూస్తున్నాడు చెంచయ్య. వేసిన తలుపు వేసినట్లే ఉంది. అవుట్ పేషెంట్స్ అంతా వెళ్ళిపోయారు. వరండాలు చాలా వరకు నిర్మానుష్యంగా ఉన్నాయి. ఎవరో ఒకరిద్దరు అప్పుడప్పుడు అటు ఇటు పోవడం తప్ప రద్దీ లేదు. క్యాజువాలిటీ డాక్టరు రోగులు లేక రాక పని లేక కిటికీలోంచి యూకలిప్టస్ చెట్ల ఆకుల్లోంచి మేఘాలలోంచి ఆకాశం అంచుల్లోకి చూస్తూ నిలబడ్డాడు. చెంచయ్య వయసు డెబ్భై. వృద్ధాప్యపు పునాదులు స్థిరపడి కట్టడాలు లేచాయి ముఖం మీద. తల పండిపోయింది. శరీరంలో ఎముకలు తప్ప మాంసం లేదు. వణుకు తప్ప అతని శరీరంలో ఏ కదలిక లేదు. ఎదుటి గదిలోకి చూస్తున్న కళ్ళు మాత్రం రెండు దివిటీలు, రెండు ఎక్స్రేలు. క్యాజువాలిటీ డాక్టరు ఆకాశంలోంచి